మృత్యుంజయం పంతులు గారు. నా వాయిస్ ఒక్క రికార్డింగ్ ఇందాం. ఇది
తప్పైంది సార్ అన్నాడు. నీకు ఎందుకు ప్రమోషన్ వల్ల రూల్లో ఉన్నదట్టు ఏంటంటే ఏ ఊర్లో ఖాళీ ఉంటే ఆ ఊర్లో ఇవ్వాలి.
ఈ వాయిస్ రికార్డింగ్ ఏంటంటే గంభీరావుపేట మండలం లింగన్నపేటకు చెందిన అంగన్వాడీ ఆయమ్మ, పాపం అమరావతి ఆమె పేరు, ఈమెకు ప్రమోషన్ ఇప్పిస్తా అని చెప్పేసి మూడు సంవత్సరాల కింద దగ్గర దగ్గర లక్ష యాభై వేల రూపాయలు తీసుకున్నట్టు ఆయన ఆయన ఒప్పుకున్నదే.
మరి వాళ్ళందరికీ నౌకర్లు వచ్చినాయా?
ఏమో సార్ వాళ్ళ
అరే పిచ్చి పిచ్చి ముచ్చట్లు మాట్లాడకు, నేను చెప్తున్నా. మన కళ్ళు తాగినావా ఏమి?
ఏ లేదు సార్, నాకు ఇదే టెన్షన్ ఉంది పొద్దున్న నుంచి.
నా ఏం టెన్షన్? పదిహేను ఫోన్లు చేసినావు ఇవాళ. నీ అవ్వ బొచ్చు, నేను ఒక్క ఫోన్ చేస్తే నాకు ఎవడన్నా నాలుగు లక్షలు ఇస్తారు ఒక చిన్న పని చేసి పెడితే. నాకు నీ పైసలు లెక్క కాదు. అనవసరంగా నేను ఎందుకు తీసుకున్నాను బాధపడుతున్నా. ఇప్పుడు నేను చేస్తానంటే కూడా ఊగా నీకు ఎవరికో వచ్చింది. నన్ను నన్ను మూడింటి నుంచి ఫోన్ చేస్తే ఇప్పుడు ఆ లక్ష్మణరాజం కానీ పొల్లు పొల్లు తిడితే వాడు అనవసరంగా బాధపడబట్టి.
లక్ష్యరాజం గారిని ఒక జిల్లా అధికారి అయినే, డిడబ్ల్యూ జిల్లా అధికారిని లక్ష్యరాజం గారిని పొల్లు పొల్లు తిడితే వాడు బాధపడుతుడు, వాడు వీడు.
అమరావతి ఫోన్ ఓపెన్ పెట్టినావా?
సార్ లేదు సార్,
నీ పక్క పట్టు ఎవరున్నారు వాళ్ళకి ఒకసారి అట్లా చెప్పద్దు కదా.
ఎవ్వరు లేరు సార్. సార్
నువ్వు చెప్పినావా నిజమే కావచ్చు అని నేను వాడిని తిడితే ఇప్పుడు వాడు ఏదో కలెక్టర్ గారు మాట్లాడినా కూడా ఇంతసేపు మాట్లాడాలి, కలెక్టర్ గారు మాట్లాడినా కూడా ఇంతసేపు మాట్లాడు.
చూసినావు మిత్రులారా, కలెక్టర్ గారు మాట్లాడినా కూడా నీకు ఇంతసేపు మాట్లాడా. ఈయన స్థాయి ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడే పద్ధతి అది. ఒక జిల్లా కలెక్టర్ ఒక ఐఏఎస్ని పట్టుకొని వాడు వీడు.
నేను పైసల కొరకు కాదు, పిచ్చకుంట్ల పైసలు ఇప్పుడు చెప్తా ఇంట్లో వారేసుకోమని చెప్తా ఉన్నా.
అవును సార్,
నా రైస్ మిల్లో టెలిఫోన్ చేసి ఎన్ని ఇచ్చినావు నువ్వు?
లక్ష యాభై సార్, లక్ష యాభై సార్.
ఇచ్చేయమన్నా ఇచ్చాను ఇప్పుడు
అంగన్వాడీ ఆయాకు ప్రమోషన్ అంటే అంగన్వాడీ పోస్ట్ అన్నట్టు. ఆ పోస్ట్ ఇప్పడానికి ఎన్ని ఇచ్చినావు నువ్వు? లక్ష యాభై సార్. పారేయన ఇప్పుడు పైసలు పారేయన్నా అని మాట్లాడుతున్నాడు, అంటే తీసుకున్నట్టే కదా.
పదిహేను సార్లు ఫోన్ చేసినందుకు ఇదేం తమాషనా ఏమి? నాకు ఎవడెంత గొప్పడు కూడా చేయడు. ఇప్పుడు ఇలా ఆది శ్రీనివాస్ నాలుగు సార్లు ఫోన్ చేసాడు, నేను గంభీరావుపేటకు వస్తున్నా సార్ మీరు ఉంటారా? నేను మాతో మాట్లాడలేదు, మా ఇంటికి పోయి కూర్చొని మా ఇంట్లో నుంచి ఛాయ్ తాగుకుంటూ ఫోన్ చేసి నేను తమ ఇంట్లో కూర్చున్నా సార్. నేను నీకు లాస్ట్ చెప్తున్నా అమరావతి, నాకు ఇట్లా ఉత్తర టెన్షన్ పెట్టి తప్పుడు ముచ్చట చెప్తున్నా.
సార్
వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆయన పదవికి కూడా గౌరవం ఇవ్వకుండా నా ఇంటికి వస్తే నేను ఆయన పట్టించుకోలే, నా ఇంట్లో కూకుని ఛాయ్ తాగుకుంటా ఫోన్ చేసి ఎక్కడున్నారు సార్ తమరు ఎక్కడున్నారంటే నేను వాడితోని మాట్లాడలేన వర్డ్ మాట్లాడుతుండంటే నీకు ఎంత అహంకారం అండి మృత్యుంజయం గారు. ఎవరైనా ఒకటేనా మీకు? ఇక ఒక మహిళకు విలువయ్యవు, ఒక ప్రభుత్వ విప్పుకు విలువయ్యవు, అందులో అందులో ఒక ఎస్సీ మహిళ, దళిత మహిళ, ఇదేనా మీ పద్ధతి?
నువ్వు రికార్డ్ చేస్తున్నావా మాట్లాడుతున్నావా ఎవరితోనో?
లే లేదు
చూడు,
నేను చెప్తున్నా అనవసరంగా నేను చాలా నష్టపోతాను, నీకు ఉన్న నౌకరు కూడా ఓడగొట్టిస్తా.
సార్, టీవీ.
రికార్డ్ చేస్తున్నావా మాట్లాడుతున్నావా అంటే ఉన్న నౌకరు ఊడగొడతాడు. ఇప్పుడు ఈయన మొత్తం ఇంతకెళ్ళి ఇచ్చిండు, ఈయన ఆస్తులు దోచి ఇచ్చిండు నౌకరి, ఈయన ఊడగొడతాడు అన్నట్టు ఇట్లా. అధికారం మీ చేతిలో ఉంటే ఎవరు ఎంత పేదోళ్ళు, మీరు మొత్తం పేదోళ్ళ మీద పడండి, ఆయాలు స్వీపర్లు అడక తినటోళ్ళ మీద పడి పైసలు వసూలు చేయరు, లక్షల లక్షల కోట్ల వసూలు చేసి ఇట్లా ప్రజల రక్తం దాగురు మొత్తానికి.